వాతావరణ శాఖ ప్రకాశం జిల్లాకు తుఫాను హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో బుధవారం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు జిల్లాలోని తీర ప్రాంత మండలాలైన సింగరాయకొండ, టంగుటూరు, కొత్తపట్నం మండలాల్లోని మత్స్యకార గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ప్రభుత్వ యంత్రాంగం చేపడుతున్న ముందస్తు ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు మత్స్యకారులను అప్రమత్తం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ కళావతి, జిల్లా పరిషత్ C E O Chiranjeevi, D R D A P D Narayana, D P O Venkateswararao, మత్స్యశాఖ జేడీ శ్రీనివాసరావు, ఆర్డబ్ల్యూఎస్సీ బాలశంకర్రావు, జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటేశ్వరరావు, డ్వామా పీడీ జోసెఫ్ కుమార్తో పాటు ఆయా మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజబాబు మాట్లాడారు.
ప్రకాశం జిల్లాకి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి సైక్లోన్ వార్నింగ్ రావడంలో సందర్భంగా అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు, అదేవిధంగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం అంతా కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని కొన్ని విలేజెస్, ఊళ్ళపాలెం మరి పల్లెపాలెం, తర్వాత అనంతవరం అండ్ ఇది కొత్తపట్నం కొత్తపట్నం ఆలకూరపాడు, ఇవి యాక్చువల్గా సీ షోర్కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ కాబట్టి అక్కడ ప్రజలందరితో ఒకసారి కలిసి వాళ్ళని కూడా గైడ్ చేసి ఏ విధమైన ఆందోళన చెందొద్దని చెప్పడం జరిగింది. సో జిల్లా యంత్రాంగం కూడా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేశారు. అక్కడ కొన్ని షెల్టర్స్ కూడా, రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. స్కూల్స్ బిల్డింగ్స్, తర్వాత విలేజ్ సెక్రటరియట్స్ బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే మెడికల్ ఫెసిలిటీస్ అండ్ అన్ని రకాల టాయిలెట్స్, పవరు, తర్వాత ఫుడ్ ప్రిపరేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా అక్కడ జరిగినాయి. కాబట్టి సో ఈ గ్రామంలో ప్రజలు ఎవరైనా సరే ఈ రాత్రికి వర్షం ఇంకా బాగా ఉధృతమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా గాలులు కూడా యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సో జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉంటున్నారు, ఎవరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. సో వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కోస్ట్లో ఉన్నటువంటి గ్రామాలు ఏమైతే ఉన్నాయో, హ్యాబిటేషన్స్ ఏమైతే ఉన్నాయో వారు కూడా అధికారులతో సహకరించాలి. సో మొండిగా అక్కడే ఉండకోకుండా అధికారులు చెప్పినప్పుడు ఇమీడియట్గా రీ రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్తే అండ్ అందరూ కూడా క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.